కురుక్షేత్ర మూడవ రోజు. మూడవ రోజు ఉదయం కౌరవుల సైన్యం గరుడ వ్యూహం అనే పెద్ద డేగ ఆకారంలో నిలబడింది. దేవవ్రతుడు ఆ వ్యూహానికి ముందుండి నడిపిస్తున్నాడు. అతని ధైర్యం అందరికీ స్ఫూర్తినిచ్చింది. పాండవులు కూడా తమ సైన్యాన్ని అర్ధచంద్ర వ్యూహం అనే సగం చంద్రుని ఆకారంలో ఏర్పాటు చేసుకున్నారు. ధనంజయుడు, భీముడు ఈ వ్యూహానికి ప్రధానంగా నిలిచారు. యుద్ధం మొదలైంది. దేవవ్రతుడు తన రథంపై వేగంగా దూసుకువచ్చాడు. పాండవ సైన్యాన్ని చీల్చుకుంటూ ముందుకు వెళ్లాడు. అతని బాణాలు శత్రువులను భయపెట్టాయి. కేశవుడు ధనుంజయుడి రథాన్ని నడుపుతూ దేవవ్రతుడి దాడిని ఎదుర్కోవడానికి సరైన దిశగా వెళ్లాడు. ధనుంజయ, నీ సమయం వచ్చింది అని కేశవుడు అన్నాడు. ధనంజయుడు తన గాండీవంతో దేవవ్రతుడిపై బాణాలను సంధించాడు. వారిద్దరి మధ్య భీకర పోరాటం జరిగింది. ఆకాశం బాణాలతో నిండిపోయింది. ఈ రోజు యుద్ధంలో భీముడు తన గదతో కౌరవ సైన్యాన్ని చెదరగొట్టాడు. అతని శక్తిని చూసి కౌరవులు భయపడ్డారు. దుర్జయుడు తన సైన్యం వెనకడుగు వేయడం చూసి కోపంతో రగిలిపోయాడు. దేవవ్రతుడిని కలిసి మరింత ఉత్సాహంగా పోరాడమని కోరాడు. సూర్యుడు అస్తమించే సమయానికి మూడవ రోజు యుద్ధం ముగిసింది. కౌరవులకు కొంత నష్టం జరిగింది. కాని పాండవులు ధైర్యంగా నిలబడ్డారు.